హలో అందరికీ కూడా. ఇప్పుడైతే మన స్టాక్ వచ్చి బొంబాయి నుంచి తీసుకొచ్చామండి. బొంబాయిలో చాలా రీజనబుల్ రేట్స్ అయితే ఉన్నాయి. అలాగే మన షాప్లో కూడా చాలా రీజనబుల్ రేట్కే అమ్మబడుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మన షాప్కి రండి. అలాగే మన షాప్లో చాలా వెరైటీ వెరైటీస్ ఉంటాయి. ఈ సారీ అయితే రాజా దీపిక అనే కొత్త మోడల్ ఇది. దీని యొక్క డిజైన్ చూసారంటే ఇదంతా కూడా చేతి కుట్టు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం ఇలాగే వచ్చేసింది. మన పళ్ళు చూసినట్లయితే ఇది కలర్ఫుల్గా ఇచ్చేసాడు. ఇది చాలా అద్భుతంగా వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుందో పళ్ళు. పళ్ళు డిజైన్ చూడండి. ఇక్కడ ఇవి కూడా ఇచ్చాడు. చాలా చాలా న్యూ మోడల్ అండి ఇది. ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్. ఇదైతే సారీ మొత్తం చూసుకుంటే సారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా కుట్టు పువ్వులు అయితే ఇచ్చేసారు. పళ్ళు ఇది వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంది సారీ అయితే. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. చూడండి, ఇదైతే మనకి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడు. సారీ విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుంది, చాలా నైస్గా ఉంటుంది. పార్టీ వేర్ లుక్ వస్తుంది. అలాగే మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే కూడా చాలా బాగుంటుంది. టీచర్స్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇలాంటి సారీస్ కట్టుకున్నట్లయితే న్యూ మోడల్స్ ఇవి చాలా ట్రెండీగా అనిపిస్తాయండి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఆల్ ఓవర్ సారీస్ అన్ని కూడా మన షాప్లో దొరుకుతాయి. ఇవన్నీ కూడా మీకు 1200కే లభిస్తున్నాయి. 1200కే మేము మీకు సేల్ చేయబడుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో అయినా కాల్ చేసి మెసేజ్ చేస్తే మీకు ఆర్డర్ పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా ఈ స్టాక్ తీసుకుని అమ్ముకోవాలి అని అనుకుంటే మీకైతే 1000 రూపీస్కే వేయబడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కూడా ఇలా స్టాక్ తీసుకుని అమ్మాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మన తాళ్ళరేవులో ఉన్న మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చేయండి. మీరు సెట్ సెట్ దాన్ని అంటే సెట్కి వచ్చేసి 6 సారీస్ వస్తాయి. ఇవి 6 సారీస్ మీరు కొనుక్కున్నట్లయితే మేము మీకు దాని మీద 200 అయితే తగ్గిస్తాము. 200 తగ్గించి మీకు 1000 రూపాయలకే ఇస్తాము. మీరు 1500కు కూడా అమ్ముకోవచ్చు ఈ సారీ. అంత బాగుంది. మీకు దగ్గరలోనే ఎంతో దూరం వెళ్ళి మనం కష్టపడే కంటే మన దగ్గరలో ఉన్న హోల్సేల్ షాపుల్లో కొనుక్కోవడమే చాలా మంచిదని చెప్తాను నేనైతే. కాబట్టి మీరు అందరూ కూడా వచ్చి మన తాళ్ళరేవులో ఉన్న మహాలక్ష్మి షాప్లో కొనుక్కోండి. ఖచ్చితంగా మీకు రీజనబుల్ రేట్సే ఉంటాయి. అలాగే మీరు అమ్ముకునేలాగే ఉంటాయి. హోల్సేల్ షాప్ ఇది. ఖచ్చితంగా అందరూ రండి. అంతే.